జనరల్గా తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. ఏదో ఒక మూల తులసి చెట్టు పెడతారు. రోజు పొద్దున్నే లేచి తులసి చెట్టులో నీళ్లు పోస్తారు, ఆ తర్వాత దీపం పెడతారు, దండం పెట్టుకొని వచ్చేస్తారు. కొంతమంది బాగా తెలిసిన వాళ్ళు అయితే ఏం చేస్తారంటే తులసి ఆకులు కొంచెం ఒకటి తెంపుకొని నోట్లో వేసుకుంటారు. ఆ క్షణంకి అది నమలేస్తారు, హాయిగా ఆనందంగా ఉంటారు. ఇది జనరల్ గా చాలా మంది తెలిసింది. కాకపోతే తులసి చెట్టు యొక్క గొప్పతనము ఇంకా చాలా మందికి తెలియదు. సింపుల్ చెప్పాలంటే సూర్యుడి యొక్క గొప్పతనం అందరికి తెలియదు, కానీ సూర్యుడి యొక్క వెలుగు వల్ల మనం అందరం ఆరోగ్యంగా ఉన్నాం. మనకి దాని గొప్పతనం పెద్ద తెలియాల్సిన అవసరం లేదు, కానీ మనం ఆరోగ్యంగా ఉన్నాం. కానీ దాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి వాడు ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడి నుంచి ఎండ వస్తుంది, ఆ వెలుగుని సోలార్ పవర్ కింద కన్వర్ట్ చేసుకొని కొంతమంది సంపాదించుకుంటున్నారు. కొంతమంది సూర్యుడు వెలుగులో వచ్చేసి కూర్చొని ఆరోగ్యాన్ని కావాలని సంపాదించుకుంటున్నారు ఒక పర్టికులర్ టైం. కొంతమంది సూర్యుడికి చక్కగా ధ్యానం చేసుకొని వాళ్ళు సంపాదించుకుంటున్నారు. అట్లాగే తులసి చెట్టు వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి.
ఏంటి సార్ బెనిఫిట్స్ అవి?
ఇప్పుడు వాస్తవం ఏంటంటే తులసి చెట్టు దీనికి ఒక అమోఘమైన శక్తి ఉంది. తులసి శ్రీ సఖి శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని అందరు గుర్తుపెట్టుకోండి. తులసి శ్రీ సఖి శుభే అని అంటారు. శ్రీ సఖి శుభే అని అంటారు. శ్రీ అంటే ఏంటి? లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి సఖి అంటే మిత్రురాలు, శుభే అంటే శుభములను కలిగించేటువంటిది అని అర్థం. ఎప్పుడైనా మనము బయట ప్రయాణం చేసేటప్పుడు తులసి చెట్టుకి ప్రదక్షిణ చేసి బయటకు ప్రదక్షిణకు వెళ్ళారే అనుకోండి, తప్పకుండా మీకు ఎలాంటి అనర్థము జరగదు. మీరు వెళుతున్న పని గ్యారంటీగా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది. కాని పనులు కూడా 100% జరుగుతాయి ఇది తులసి చెట్టుకి ప్రదక్షిణ చేసి వెళ్తే. అందుకోసము ఒకప్పటి కాలంలో ఇప్పుడు ఇండిపెండెంట్ హౌసెస్ చూస్తాం, పాత ఇండిపెండెంట్ హౌసెస్. ఇంట్లో ఏం చేస్తారు అంటే బ్రహ్మస్థానంలో తులసి చెట్టును పెడతారు. ఇంటికి మధ్యలో వెలుగు వచ్చేటట్టుగా పెడతారు. ఇంటి మధ్యలో ఖాళీ ఉంచుతారు. ఆ ప్లేస్ లో తులసి చెట్టు ఇది పెడతారు, బృందావనం పెడతారు, తులసి బృందావనం పెడతారు. తర్వాత ఇంట్లో ఉండేటువంటి వర్షంలో పడే నీళ్ళన్నీ కూడా ఇంటి మధ్య లోపలికి బ్రహ్మస్థానం లోపలికి రావాలని పెడతారు. వాస్తు ప్రకారము బ్రహ్మస్థానం లోపల తులసి చెట్టు ఉండాలి, లేదంటే ఇంద్రస్థానంలో ఉండాలి, అంటే తూర్పు వైపున ఇంద్రస్థానంలో ఉండాలి. ఏ స్థానంలో అయినా సరే ఇంటికి ఎదురుగ్గా తులసి చెట్టు యొక్క బృందావనం ఉండాలి ఎగ్జాక్ట్ గా. అంటే మెయిన్ జనరల్ గా తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. ఏదో ఒక మూల తులసి చెట్టు పెడతారు. రోజు పొద్దున్నే లేచి ప్రదక్షిణ చేశాక ఆరా మిషన్ చెక్ చేసుకోండి. ప్రదక్షిణ చెయ్యక మునుపు ఆరా చెక్ చేసుకోండి. మీ ఆరా ఆటోమేటిక్ గా ప్యూర్ అయిపోతుంది. ప్రతి ఒక్క మనిషికి ఆరా చక్రం ఎంత ఉంటుందంటే ఇంతవరకు ఉంటుంది. అంటే తన చెయ్యి ఎక్కడి నుంచి పడతారో ఇక్కడ వరకు ఆరా చక్రం అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ తులసి చెట్టు ప్రదక్షిణ చేసిన తర్వాత మన ఆరా చెట్టు 6 ఫీట్లు పెరుగుతుంది.
అంటే దాదాపు 6 ఫీట్ల వరకు దూరం అందుకు పెరుగుతుంది. ఆరా.
ఎలా ఎటువంటి ఎనర్జీ ఉంటుంది అనుకోవచ్చు అంటారు?
It's divine positive energy. అది మన కళ్ళకు కనబడదు అది. ఎందుకోసం అంటే తులసి చెట్టుకు ఆ శక్తి ఉంటుంది. తులసి చెట్టు దగ్గర వచ్చే వాయువు కానీ ఏదైనా సరే పరిశుద్ధం అవుతుంది. ఎంతటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే అది ప్యూర్ చేసి పంపిస్తుంది. అంత గొప్ప శక్తి తులసి చెట్టుకు ఉంటుంది. ఇంకో విషయం తెలుసా? ఈ తులసి చెట్టు యొక్క మృత్తికని ఇప్పటికీ కూడా శ్రీమన్ మధ్వాచార్యుల వారి సాంప్రదాయం పాటిస్తున్నటువంటి ఉత్తరాది మఠం వాళ్ళు, కృష్ణ మఠంలోకి సంబంధించిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఉదయం లేవగానే ఏం చేస్తారంటే తులసి మృత్తికని తీసుకొని ఇక్కడ పెట్టుకుంటారు, నామంలాగా పెట్టుకుంటారు. తులసి చెట్టు మొదల్లో ఉండే మట్టిని తీసుకొని పెట్టుకుంటారు. ఆ పెట్టుకోవడం వల్ల లాభం ఏంటిదంటే యమధర్మరాజు కూడా ఎదురుగా వచ్చినా సరే ప్రాణం తీయడానికి జంకుతాడట తులసి మృత్తిక ఉంటే కనుక. ఇప్పటికి కూడా మధ్వ సాంప్రదాయం వాళ్ళు ఎందుకు ధరిస్తారు అంటే ఎంతటి నెగిటివ్ అయినా సరే, యమదూతలైనా సరే రాగానే తులసి మృత్తిక ఎవరికైతే నుదుటి మీద ఉంటుందో వాళ్ళని ముట్టరట, అంత శక్తి ఉంటుందట. ఎందుకు తులసి చెట్టుకి ఇంత శక్తి అని అంటే తులసి చెట్టును కూడా కృష్ణ అని కూడా పిలుస్తారు. కృష్ణ అంటారు. కృష్ణ అంటే అర్థం ఏంటిది? నలుపు అని అర్థం. కృష్ణ అంటే అర్థం ఏంటంటే శూన్యం అని అర్థం. కృష్ణ అంటే కృష్ణ బిలము, మనకు తెలుసు కదా కృష్ణ బిలం అనేది. సో కృష్ణ బిలము ఉంటుంది, Dark spot.
Dark spot.
Krishna బిలములో ఏదైనా ఒక వస్తువు పడిపోతే అది కాలానికి అతీతంగా వెళ్ళిపోతుంది. ఆ కృష్ణ బిలము నుంచి వచ్చినటువంటి అద్భుతమైన కృష్ణా శక్తియే ఈ యొక్క తులసి చెట్టు. తులసి చెట్టుని మించిన మహా ఔషధమైన వృక్షం ప్రపంచంలో ఏది లేదు. One planet it's give more than 1000 remedies అన్నమాట. 1000కి మించినటువంటి రోగాన్ని నాశనం చేస్తుంది తులసి చెట్టు. అందుకే ఇప్పటికి కూడా ఎవరైనా చనిపోయేటప్పుడు తులసి నీళ్లు పోయండి అని అంటారు. ఎందుకంటారు తులసి నీళ్లు పోయడం అని? తులసి నీళ్లు పోస్తే ఏమైపోతుంది, బతికిపోతాడా? తులసి నీళ్లు పోయడం వల్ల ఏంటంటే సోల్ ప్యూర్ అయిపోతుంది. ఇంకా సోల్ ని రికగ్నైజ్ చేయడం ఏంటంటే ప్యూర్ సోల్ గా రికగ్నైజ్ చేస్తారు. అంటే ఆ ప్రాణం పోయేటప్పుడు కూడా తులసి నీళ్లు కనుక నోట్లో పడితే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అనేది మనకి భాగవతం పెడుతుంది. పోయే ప్రాణాన్ని కూడా వైకుంఠానికి పంపిస్తుంది. అంటే ఇహలోకము పరలోకం రెండిటికీ తులసి చెట్టు గొప్ప. నీకు ఏదైనా సరే ఒక కోరిక ఉంది, బలమైన కోరిక ఉంది, తీరట్లేదు, నీకు ఏ దేవస్థానానికి ఎక్కడ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. తులసి యొక్క వనం తయారు చేసుకోండి. తులసి వనం తయారు చేయాలి అంటే ఒక 100 గజాల్లో ఏదైనా ఉంటే స్థలం లోపల తులసి చెట్లు పెంచుతా పోవాలి. తులసి చెట్లు పెంచి ఆ తులసి చెట్టు మధ్యలోనే కూర్చొని ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ధ్యానం చేయాలి.
అట్లాగే ఏదైనా రోగం ఉందనుకోండి, ఆ తులసి యొక్క బృందావనం ఏవైతే ఉంటాయి, తులసి చెట్టు ఉంటాయి, ఆ తులసి చెట్టు మధ్యలో కూర్చొని డీప్ ఇన్హేల్, డీప్ ఎక్సేల్ చేయండి చాలు. మీకు ఎంత భయంకరమైన రోగాలైనా సరే క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. It should be continue practice అనమాట. డైలీ ఆ టైంకి అక్కడ వెళ్ళి కూర్చొని ఆ వాసన తీసుకోండి. బాడీకి ఏం జరుగుతుంది అంటే ఒక ఫంక్షన్ ఉంటుంది బాడీలో, బయోలాజికల్ క్లాక్ అని ఒక ఫంక్షన్ ఉంటుంది. ఈ పర్టికులర్ టైంకి నువ్వు ఈ పని ఒక రోజు చేసావు అంటే బాడీ ఏం చేస్తుందంటే ఎస్ అని నోట్ చేసుకుంటుంది. 2 రోజులు చేసావు, 3 రోజులు చేసావు, 10 రోజులు చేసావు అనుకో, బాడీకి అర్థమైపోతుంది, ఓహో రోజు ఈ వ్యక్తి ఈ స్థానానికి ఈ సమయానికి ఇక్కడికి.